ఆహా, భలే చరణం కదా. వేయి కన్నులతో వేచి చూస్తున్న ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. చెప్పాను కదా, ఉష గారు పాడినటువంటి వర్షన్ ఉంటుంది, అందులో బ్యాక్గ్రౌండ్ వేరే ఇంకొకటి ఉంది. ఇప్పుడు R p Patnaik గారు పాడినటువంటి వర్షన్లో చరణం చెప్పాలి, అలాగే ఉష గారు పాడిన వర్షన్లో మ్యూజిక్ ప్లస్ చరణంలో ఏదైనా మార్పులు ఉంటే అవన్నీ చూద్దాం. అయితే పాట స్వర విశ్లేషణలోకి వెళ్ళే ముందు ముఖ్యమైన విషయం చెప్పేస్తున్నాను, మొదట్లోనే చెప్పాలి, లేకపోతే మా వాళ్ళు చాలాసార్లు గుర్తు చేస్తున్నారు చెప్పమని, నేను మర్చిపోతూ ఉంటాను. అదేంటంటే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి, పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి మీకు. మెంబర్స్ అవుతారు. జాయిన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఏంటంటే స్క్రీన్పై కనిపించే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతూ వెళ్తే, అంటే మీ ఫోన్ తెరపై లేదా మీ కంప్యూటర్ తెరపై కనిపించే సూచనలను అనుసరించుకుంటూ వెళ్తే మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఒకటి నేను రూపొందించింది, అంటే నేను డిజైన్ చేసిన keyboard course అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. సో బిగినర్స్ కూడా, ప్రారంభికులు కూడా చూసి చాలా సులువుగా కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. అదొకటి. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఛానల్లో జాయిన్ ప్లే క్లిక్ చేసి మెంబర్స్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే ఇంకోటి చెప్పేస్తున్నాను, జాయిన్ అవడం అనే ప్రక్రియలో ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చాలా సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం, డెస్క్టాప్ కంప్యూటర్ పైన కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం మరి, సరేనా? We are helpless, so sorry. So ఇప్పుడు పాటలకు వెళ్దాం. ఒక్కసారి మళ్ళీ శృతి స్కేల్.
సో చరణం స్వరాలు ఏంటంటే
స గ స గ స స గ స గ స స స గ స స గ రి ని ప.
ఆ గా నుంచి సా స్లైడ్, నీ గమకం. నేను వెంటనే ఒక synth మే బిట్
రి ని ప.
మళ్ళీ చరణం కొనసాగుతుంది. ఈసారి చిన్న సంగతి పాడారు. స గ స గ గ ప ప మ మ గ స ని స గ స స స గ స స గ రి ని. రెండో హాఫ్ సేమే, ఫస్ట్ దాంట్లోనే మారింది.
స గ స గ గ ప ప మ మ గ స ని స స గ స స గ రి ని ప ని ప.
ఓకే, తర్వాత ఇది చాలా ఇష్టం నాకు ఈ ఫ్రేజ్, ఎంత బాగుంటుంది.
గ ప ప ని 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 ద ని ద స ని గ ప ప స స స ని స ని రి స.
నీ టూ నీ వన్ రెండు వాడారు. దాటు minor scale కదా వెస్ట్రన్ మ్యూజిక్, సో చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ స్వరమైనా వాడచ్చు. మళ్ళీ వస్తుంది.
గ ప ప ని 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 స రి ని స ని. ఆహా. గ ప ప ని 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 స రి ని స ని గ ప ప స స స ని స ని రి స.
తర్వాత ఇది చరణం ఆఖరి లైన్.
గ ప ని స రి గ గ మ మ ప మ మ మ గ గ గ రి ని రి స స ని రి ప.
సో ఇక్కడ నీ వన్ వచ్చింది వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు నీ టూ గమకం, మళ్ళీ రీ వరకు స్లైడ్. ఇది మొత్తం చరణం. ఎస్, వీడియో చివరిలో మొత్తం వాయిస్తాను, ఇప్పుడంతా కొంచెం కొంచెం చెప్తున్నాను బిట్ బై బిట్. ఇప్పుడు మనం ఉష గారి వెర్షన్కి వచ్చేద్దాం. ఆవిడ పాడిన దాంట్లో రెండు ఫస్ట్ కనిపించిన తేడాలు ఏంటంటే, రీ ప అనేది ఆయన చాలా ఫాస్ట్గా అనేశారు. ఈవిడ రీ నుంచి పాకి బాగా నెమ్మదిగా స్లైడ్ చేశారు. అదొక తేడా. ఏ ఇంకో తేడా ఏంటంటే సా రీగ దా ప మొదటి భాగంలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూడండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఈవిడ పాడింది
పని ద ప మ గ రి స రి గ ని ద ప
సారీగా దాప కాకుండా
రి గ ని ద ప.
ఈ రెండు తేడాలు గమనించాను నేను. ఇక్కడ ఈవిడ పా పాడిన వెర్షన్లో ఇప్పుడు మనం ఇది చూద్దాం. ఏది బ్యాక్గ్రౌండ్ సా ఒక పదకొండు సార్లు సార్
స స స స స స స గ రి స ని
మళ్ళీ వస్తుంది. అయిన తర్వాత డిస్టార్షన్ గిటార్ అంటారు, దాని మీద ఒక బిట్
గ మ మ ప ప మ గ మ గ రి స ని స.
మళ్ళీ పియానో పియానో నోట్స్ ఏంటంటే
మ మ స ని ని మ.
సారీ మా స ని ని మా ఇట్లా అనిపించింది. మళ్ళీ మనకి ఆ బిట్ కొనసాగుతుంది. ఏది డిస్టార్షన్ గిటార్
గ మ ప ప ద ని ని.
మొత్తం క్రోమాటిక్స్. సారీ ఇది లేదు, తప్పు వాయించాను. గ మ మా ప మా వన్ మా టూ ప దా వన్ దా టూ నీ వన్ అక్కడ దాకా క్రోమాటిక్స్.
సో గ మ మ ప ద ని ని.
తర్వాత
ద ప ద ప ప
దా వన్
మ గ మ గ మ గ మ మ
మా టూతో గమకం
గ మ మ
ప మ గ స ని స. సో మొత్తం చూస్తే కనుక సరే, మధ్యలో చిన్న పియానో పెట్టిందాక చూపించాను. ఇక్కడ స్ట్రింగ్స్ పార్ట్స్ ఇచ్చారు.
గ గ ప మ గ రి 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 మ గ రి స.
మళ్ళీ క్షమించాలి. ఓకే, ఫ్లూట్ ఒక సింథటిక్ ఫ్లూట్ లాగా ఇచ్చారు నాలుగు సార్లు.
స స గ స స స గ స స స గ స స స గ స.
అట్లా. ఇక్కడి నుంచి మనకి చరణం, ఉష గారు పాడినటువంటి చరణం చూద్దాం, ఏమైనా తేడాలు ఉన్నాయేమో. అంటే సాహిత్యంలో తేడాల వల్ల, పదాల్లో తేడాల వల్ల, అక్షరాల్లో తేడాల వల్ల చిన్న తేడా ఏంటంటే
స గ స గ గ రి ని ప.
అన్నారు అంతే. తర్వాత లైన్ మామూలే. ఇక్కడ మాత్రం నాకు చిన్నది అబ్జర్వ్ చేశాను ఏంటంటే, ఆయన పాడినప్పుడు పమ మగ అని పాడారు, ఈవిడ పమ మరి అని పాడారు. ఇది ఆయన పాడింది, ఇది ఉష గారు పాడింది, అంతే. అంటే ఆ రీకి రావడం ఏంటంటే జీ మేజర్ కార్డ్ వస్తుంది, దానికి తగ్గట్టు అదే యాక్చువల్గా బాగా సూట్ అవుతుంది. ఏ తర్వాత లైన్కి వెళ్ళే ముందు ఏం చేశారంటే మళ్ళీ ఒక్కసారి synth మీద
లా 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 లి లా లి లా.
ఆ ఫ్రేజ్ ముందు
సా ని ప గ
అని synth మీద ఒక బిట్
నాని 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 నా ని నాని నాని నా
అనగానే మళ్ళీ ఆ సి మేజర్ కార్డ్
ని నాని నా నా ని నాని నాని నా.
అంతే. ఇవి బిట్స్ చరణంలో, మొదటి చరణంలో లేవు ఇవి, ఉషగారు పాడిన వర్షంలో మాత్రం ఉన్నాయి. దాని తర్వాత ఇంకొక చిన్న మ్యూజిక్ ఉంటుంది. దాని తర్వాత ఆర్పి గారు కూడా మళ్ళీ ఇంకొక చరణం పాడతారు ఈ వెర్షన్లో కూడా. అంటే ఆవిడ మర్చిపోతారు కదా, ఒక సాహిత్యంలో ఒక లైన్ పాడుతూ పాడుతూ మధ్యలో మర్చిపోతారు, అప్పుడు మళ్ళీ ఈయన అందుకుంటాడు అనమాట. సో అక్కడ వచ్చే మ్యూజిక్ ఏంటంటే దానికన్నా ముందు ఒక పదహారు సార్లు ఏ మైనర్ కార్డు స్ట్రింగ్స్ మీద ఇట్లాగా, అలాగే ఈ మేజర్ కార్డు, తర్వాత బిట్ ఏంటంటే
ద ప మ ప ద మ ప మ ప గ మ రి
ని, మళ్ళీ అంతే. That's all. ఈ పాట పూర్తయిపోయినట్టే. కార్డ్స్ ఏమైనా ఉన్నాయా చూద్దాము. అంటే నాకు అనిపించింది
నా రి నా రి
ఈ మైనర్ చరణంలో
దరి నా దరి దరి నా
సూపర్. తర్వాత ఇందాక చెప్పాను సి మేజర్,
నాని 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 నా ని నాని నాని ని రి నే నా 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 రి నే నా నాని నా.
ఆ మధ్యలో జీ మేజర్ కూడా వాడి ఉండొచ్చు సి మేజర్ తర్వాత. మళ్ళీ మైనర్కి వచ్చింది D minor, E major. So E minor ఉంది, ఈ మేజర్ కూడా ఉంది, అంతే. తర్వాత బ్యాక్గ్రౌండ్లో synth, తర్వాత డిస్టార్షన్ గిటార్ అవన్నీ వచ్చాయి కదా. అక్కడ కార్డ్స్ పెద్దగా ఏం మారిందేం లేదు, అంతా లీడ్ నోట్స్ ఇచ్చారు. తర్వాత సరే ఆ స్ట్రింగ్స్ మీద పార్ట్స్ వచ్చి అక్కడ చెప్పాను కార్డ్స్.
కార్డ్ అంటే పార్ట్స్ అంతే, అది ఆ నీటు ఉంది ఆ పార్ట్స్లో అంతే. ఉషా గారు పాడిన చరణంలో చిన్న మార్పులు చెప్పాను. అలాగే synth మీద వచ్చేటువంటి బిట్ చెప్పాను. అదేంటి, ఇది మన సి మేజర్ కార్డుకి తగ్గట్టుగా. అలాగే మనకి ఆర్పి గారు పాడేటువంటి మరొక చరణం ఉంది, దానికన్నా ముందు తర్వాత బిట్ అంతే, ఇంకా అక్కడ కార్డ్స్ ఏం లేవు. That's all. అంటే నీ మీద ల్యాండ్ అయింది కాబట్టి మళ్ళీ జీ మేజర్ అనుకోవచ్చు అంతే. That's all. మొత్తం అంతా చెప్పేసి ఓకే. సో జస్ట్ కొన్ని విషయాలు ఉంటాయి, అవి కూడా ఇప్పుడు చెప్పేసి చివరిలో మొత్తం వాయిస్తాను. ఏంటంటే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. సరేనా? ఇప్పుడు ఈ రెండవ మరియు ఆఖరి భాగంలో చెప్పిందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. చరణం, బిట్, ఓకే, ఉషా గారి వెర్షన్ అంత రెండే తేడాలు ఉన్నాయి. తర్వాత బిట్, తర్వాత distortion guitar, తర్వాత స్ట్రింగ్స్ మీద పార్ట్స్, మళ్ళీ ఫ్లూట్ మీద. అలాగే ఆవిడ పాడిన దాంట్లో చిన్న తేడా ఏంటంటే చరణంలో అదొకటి, అంతే, మిగతా అంతా సేమే. నాని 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 నా అక్కడేమో బిట్, రెండు బిట్స్. అలాగే ఆర్పి గారు పాడే చరణం ముందు చెప్పాను కదా స్ట్రింగ్స్ తోటి అదంతా వచ్చి అంతే, that's all. So ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.